శ్రీ శ్రీ సద్గురు సంత్ సేవాలాల్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్ నందు శ్రీ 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 సద్గురు సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైరా నియోజకవర్గ శాసనసభ్యులు లావుడియా రాములు నాయక్ పాల్గొన్నారు. అలాగే ఎమ్మెల్యేకి బంజారా సోదరులు వారి డాన్సులు, డీజే పూలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మండల ఎంపీపీ లావుడియా సోని, మండల ప్రధాన కార్యదర్శి నున్న రంగారావు, చౌడం నరసింహారావు, మండల ఉపాధ్యక్షుడు ఎస్కే మైబూ, శివాలయం దేవాలయం కమిటీ చైర్మన్ కోదుమూరి కోటేశ్వరరావు, వెంగన్నపాలెం సర్పంచ్ గలిగే సావిత్రి, చింతలతండా సర్పంచ్ భూక్య రాములు, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు పనీతి వెంకటేశ్వర్లు, ఎస్టీసెల్ మండల అధ్యక్షులు బానోతు ధర్మ, యోజన మండల నాయకులు గుగులోత్ చంటి, రామశెట్టి నాగేశ్వరరావు, రామశెట్టి రాంబాబు, మోతుకు రామకృష్ణ, దుదుకూరి కృష్ణప్రసాద్, మాసినేని సత్యం, తోట శ్రీను, మాడుగుల నాగరాజు, లక్ష్మీనారాయణ, భుక్యకృష్ణ, హరికృష్ణ, బోడ బాబులాల్, బంజారా సోదరులు, సాధువులు, అభిమానులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అతలకు రెండు వందల ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం మరి ఆయన మా బంజారాల ఆరాధ్య దైవం సేవాలాల్ గారు జన్మించారు. మరి వారు తల్లిదండ్రులకు మరి సంతానమేమో తెలియదు, పూర్వ చరిత్ర కూడా గట్టిగా లేదు. ఏమనుంటే మన బొజ్జానాయక్ గారి యొక్క చరిత్ర సంపాదించాలని చెప్పేసి మనందరి తరఫున వారిని నేను విజ్ఞప్తి చేస్తూ చిన్న విషయం మాట్లాడుకుంటే రెండు నిమిషాలు ముగించుకుందాం. ఎందుకంటే అందరి మనం తెలుసుకోవాల్సిన విషయాలు అందరి విషయాలు మరి మా హెడ్ మాస్టర్ గారు మాట్లాడేసినారు. అది అప్పుడు కడేసి ఒక విషయం కాయించినప్పుడు ఎక్కడ గట్టిగా కేమలు మూడు వాయకరదే మన గ్వారియర్ వాయకర్ చప్పట్లో వాళ్ళు గ్వారియర్ వాయ నాకు ఇదే ఉదయం కాకుండా అప్పుడు గ్వారియర్ కన్నా కాకుండా డాంటే ఒక ప్రకారం డాడి ఆగేసి తూ దాండు
మా వాడికే గ్వారియా వాయా చేపిస్తా నేను.
బుక్ ಚೆನ್ನಾಗಿ తర్వాత నా మిత్రులు చాలా మంది ఉన్నారు. పాపం వారంతా వన్ ఆఫ్ సెవెంటీ అంటే వాళ్ళు చాలా భయం. కానీ మీరంతా సురక్షితంగా ఉండండి, మేము ఉన్నాం, మిమ్మల్ని మేము కాపాడుకుంటాం. కానీ బంజారా పెళ్లి లంబాడా పెళ్లి కాకుండా తెలుగు పెళ్లి జరిగితే మొత్తానికి మేము దండిస్తాం, మీరంతా సాక్ష్యం కాదు. ఓకే
और बेटी
సో वो తపన మొత్తం సే కాయ మళ్ళీ స్టార్టింగ్ కిలో అని ఎండింగ్ ఎత్తాను లాస్ట్ తాను గ్వారియర్ జాత్ కత్త హోయిన్ కత్తది చాలి కత్త కత్త డూబి కత్త ఊటి కత్త పడి కత్త కాకున కత్త కాకున టూటో వేగో ఆందో వేగో హను చాల్తి చాల్తి చివరికి కాకుండా ఆది దాడు అసే వేదిక పర్ కాకుండా మైక్ దళం వాతే స్థాయికి ఆయితాం కతో ఎలాగ ఎలాగ చరిత్ర కాయకొచ్చాయి.
అబ్బా మా కేసీఆర్ గురించి మాకు కేవలం కేసీఆర్ గురించి సదా కేజును గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావే తెలంగాణ చదువుకున్న బంజారా సుమారు కాకుండా టెన్ పర్సెంట్ దస్ పర్సెంట్ సమాజ్ మేము పది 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 శాతం బంజారా ఉన్నారు కాబట్టి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ కూడా మరి కేసీఆర్ గారు ఇచ్చారు. మరి మా నాయకుడు చెప్పాలి చెప్పారు రిజర్వేషన్. అది బంజారా భవన్ మాత్రం చెప్పాడు. ఆయన పంచాయతీ చేసుకోవాలంట, అక్కడ సేద తీరాలంట. చాలా గొప్ప చూడండి. కేసీఆర్ గారు అక్కడ కాక పెద్ద బంజారా భవన్ తెమ్మలు వచ్చారు. బంజారా హిల్స్ ఏమో కోట్లాది రూపాయలు తెలుసు. అది మా ఆదివాసీ సోదరులు కూడా ఇచ్చారు. పక్క పక్కనే ఉన్నాయి. అటు కొమరం భీం, ఇటు సేవాలాల్ భవన్. అద్భుతంగా మనం మీరంతా వచ్చి చూడాలి, లేకపోతే చూడాలి. మనం ఎవరు పోయినా టైం అయిపోతే అక్కడ బ్రహ్మాండంగా మనం సేద తీరవచ్చు. మనం చిన్న చిన్న విషయాలు కూడా మనం చర్చించుకోవచ్చు. అటువంటి బృహత్తరమైన అవకాశం ఇచ్చారు మా కేసీఆర్ గారు, మన కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బంజారా జాతికి అంటే ట్రైబల్స్ కి ఈవెన్ కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేయని సందర్భంలో కూడా ధైర్య సాహసాలు ప్రదర్శించి మరి ఒక ప్రేమగా జాతి యొక్క ఔన్నత్యాన్ని దృష్టిలో ఈ యొక్క సృష్టి యొక్క రహస్యం తెలిపిన మహోన్నతమైన వ్యక్తి ఆర్యభట్ట. ఆయన ఆర్యభట్ట అనొచ్చు. మరి మా నాయకులు చెప్పినారు, నాకు ఇంతవరకు తెలియదు, బహుశా కావచ్చునేమో. మరి ఎటువంటి మహానుభావులు మన దగ్గర లేకపోయినా సరే దిశానిర్దేశం చేసి మన ఏంటంటే ఆ ట్రాక్ నడిపిస్తా ఉన్నారు, సుభిక్షంగా నడుస్తా ఉన్నాం. ఎందుకంటే వారి యొక్క త్యాగాలు, వారి యొక్క సూచనలు ఉట్టుటికి రావు. మా కిరణ్ ఉంటాడు చూడండి, ఈ రోజు నాతో ఉంటాడు, తర్వాత ఎక్కడో వెళ్తున్నాడు. అట్లా కాదు సాధ్యం. ఏంటంటే ఒక స్టాండర్డ్నెస్ కావాలి. ఏంటంటే మనిషి ఏదైనా ఒక పెక్కులర్ తాను నమ్మిన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉంటాం, అంతే ఒకటే ఉంది. ఇప్పుడు మేము చేద్దాం. ఇప్పుడు అందుకనే ఇప్పుడు మా నాయక్ గారు చెప్పినట్టుగా మీరంతా వినాలి. బాయ్ తమసా సామాన్ తమ వాయా కరచో కరో నీకు గ్వాలియర్ కాకుండా అప్పుడు కాకుండా అప్పుడు గ్వాలియర్ వాయా కరో కానీ తెలుసు. ఏమో ఓటు కాదు, ఏమో ఏ కొడుతుందా పడే నేను లప్పుడు वो काम కరం తీరు మన పాలు చూడొచ్చు. మా కాకుండా హెటియా గురించి వాయా.